Ben ten ఈ నేమ్ ఒక vibration. Nineties and early two thousand కిడ్స్కి Ben ten అంటే ఒక సూపర్ హీరో. ఇప్పటి కిడ్స్కి తెలియదేమో కానీ nineties and early two thousand కిడ్స్కి ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్ షో. cartoon షోలో ఒక అబ్బాయికి ఒక సూపర్ వాచ్ దొరుకుతుంది. టెన్ మినిట్స్ వరకు టెన్ టైప్స్ ఆఫ్ సూపర్ హీరోస్గా మారగలడు అండ్ అందరికీ హెల్ప్ చేస్తాడు. వాచ్ అండ్ సూపర్ హీరో థీమ్తో వచ్చిన ben ten అప్పట్లో వరల్డ్ వైడ్గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ తెచ్చుకుంది. అలాంటి ఈ షో టూ థౌజండ్ ట్వంటీ నుంచి టెలికాస్ట్ కాకుండా పోయింది. రీజన్స్ చాలానే ఉన్నప్పటికీ కొన్ని రీజన్స్ మీతో షేర్ చేసుకుంటా. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లైక్ చేయండి అండ్ బెన్ ఫ్యాన్స్ కామెంట్ చేయండి. ఎలా ben ten షో స్టార్ట్ అయింది, ఎవరు బెన్ క్యారెక్టర్ని క్రియేట్ చేశారు అండ్ ben ten షో కార్టూన్లో అండ్ యానిమేషన్ వరల్డ్లో క్రియేట్ చేసిన రికార్డ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమెరికన్ మీడియా ఫ్రాంచైజ్ అయిన మ్యాన్ ఆఫ్ యాక్షన్స్ ఎంటర్టైన్మెంట్ నుంచి వచ్చిన ఒక థాటే మన Ben ten. Duncan, Steven T Seagle, Joe Casey, Joe Kelly అనే ఫోర్ మెంబర్స్ కలిసి క్రియేట్ చేసిన క్యారెక్టరే ఈ మన బెన్. ఈ ఫోర్ మెంబర్స్ కంటెంట్ రైటర్స్గా, ఫిలిం ఎడిటర్స్గా టెలివిజన్ ఫీల్డ్లో ఉన్నారు. Avengers, Spider Man and other comic dramas అంతా కూడా మన మ్యాన్ ఆఫ్ యాక్షన్స్ ఎంటర్టైన్మెంట్ నుంచి వచ్చిన ఐడియాసే. ఆ ఫోర్ మెంబర్స్ రైటర్స్ కలిసి టూ టు త్రీ ఇయర్స్ పాటు కథ రాసి కంప్లీట్ చేశారు. టూ థౌజండ్ త్రీలో స్టార్ట్ అయిన కథ టూ థౌజండ్ ఫైవ్కి కంప్లీట్ అయింది. ఈ కథని ప్రొడ్యూస్ చేయడానికి cartoon నెట్వర్క్ మీడియా ఓకే చేసింది. మన బెన్ స్టోరీ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్న ఒక అబ్బాయి దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. Ben full name Benjamin Kirby Ben Tennyson. బెన్తో పాటు గ్వెన్ ఉంటుంది. ఇద్దరు కజిన్స్. సమ్మర్ వెకేషన్స్కి వీళ్ళిద్దరూ వాళ్ళ తాత మ్యాక్స్తో రోడ్ ట్రిప్కి వెళ్తారు. ఆ రోడ్ ట్రిప్లో బెన్కి ఓమ్నిట్రిక్స్ అనే ఒక వాచ్ దొరుకుతుంది. ఆ వాచ్ వల్ల Ben ten types of powerful ఏలియన్స్గా ten minutes వరకు మారగలడు. టెన్ మినిట్స్ మాత్రమే ఎనిమీస్తో ఫైట్ చేయగలడు. టెన్ మినిట్స్ తర్వాత నార్మల్గా చిన్న పిల్లోడైపోతాడు. ఆ ten aliens Four Arms, Wild Might, Heat Blast, Diamond Head, Grey Matter, XLR eight, Upgrade, Ghost Freak, Carambont, Sting Fly, Rip Jaws ఇలా టెన్ పవర్ఫుల్ ఏలియన్స్గా ట్రాన్స్ఫర్ అవడానికి ఆ ఓమ్నిట్రిక్ వాచ్ డిజైన్ చేయబడింది. ఆ టెన్ ఏలియన్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఎబిలిటీతో ఉంటారు. ఎక్సలారేట్ స్పీడ్గా ఉంటాడు, రిప్ జావ్స్ వాటర్లో స్విమ్ చేస్తాడు, ఫోర్ ఆర్మ్స్ స్ట్రాంగ్గా ఉంటాడు. ఇలా సిచ్యువేషన్ బట్టి కావాల్సిన ఏలియన్గా ట్రాన్స్ఫార్మ్ అవుతాడు. ఆ ఓమ్నిట్రిక్స్ వాచ్ కోసం చాలామంది విలన్స్ ట్రై చేస్తారు. Vilgax, doctor Animo, Charm Caster, Kevin ఇలా చాలామంది విలన్స్ ట్రై చేస్తారు. వాళ్ళందరినీ బెన్ ఫేస్ చేస్తా ప్రపంచాన్ని కాపాడుతాడు. ఏలియన్లా ఉన్న మన బెన్ విలన్తో ఫైట్ చేసినప్పుడు బెన్ ఏలియన్ నుంచి నార్మల్ అయిపోతాడు. అలా అవ్వడం వల్ల ఆడియన్స్ ట్విస్ట్గా ఫీల్ అవుతారు. ben ten షోని బేస్ చేసుకొని ఫిఫ్టీన్ వీడియో గేమ్స్ వచ్చాయి. ఇంకా మార్కెట్లో అవైలబుల్గానే ఉన్నాయి. ప్లే స్టోర్ కూడా వెళ్ళి చెక్ చేయండి. ben ten టాయ్స్ కూడా మార్కెట్లో వచ్చాయి. అరౌండ్ సెవెన్ బిలియన్ బిజినెస్ జరిగింది అప్పట్లోనే. Ben comic books, Ben ten stickers, Ben ten watches కూడా వచ్చేసాయి. నైంటీస్ కిడ్స్కి ఆ వాచ్ అంటే ఒక ఎమోషన్. అప్పట్లో ఆ వాచ్కి నెక్స్ట్ లెవెల్ క్రేజ్ ఉండేది. Ben ten first season December two thousand five నుంచి ఏప్రిల్ టూ థౌజండ్ ఎయిట్ వరకు ఫోర్ సీజన్స్గా రన్ అయ్యాయి. అరౌండ్ ఫార్టీ నైన్ ఎపిసోడ్స్ వచ్చాయి. సూపర్ రెస్పాన్స్ వల్ల బెంటెన్కి సీక్వెల్ వచ్చింది. అదే Ben ten Alien Force. April two థౌజండ్లో స్టార్ట్ అయ్యి మార్చ్ టూ థౌజండ్ టెన్కి ఎండ్ అయింది. ఈ సీక్వెల్లో త్రీ సీజన్స్ వచ్చాయి. ఫార్టీ సిక్స్ ఎపిసోడ్స్ టెలికాస్ట్ అయ్యాయి. బెంటెన్కే కాకుండా సీక్వెల్కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
Ben10కి సెకండ్ సీక్వెల్ స్టార్ట్ అయింది. అదే Ben ten Ultimate Alien. Second sequel super response వల్ల బెన్టెన్కి థర్డ్ సీక్వెల్ క్రియేట్ అయింది. అదే Ben ten ఓమ్నివర్స్. ఇందులో ఎయిట్ సీజన్స్, ఎయిటీ ఎపిసోడ్స్ ఉంటాయి. ఆగస్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు రన్ చేశారు. Ben10 ఓమ్నివర్స్కి అంత రెస్పాన్స్ రాలేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే ఫ్లాప్ అయింది. టూ థౌజండ్ ఫైవ్లో Ben10 start అయింది. Last sequel Ben ten Omniverse two thousand ఫోర్టీన్లో ఎండ్ అయింది. నైన్ ఇయర్స్ అయింది. ఈ నైన్ ఇయర్స్లో చాలా చేంజెస్ వచ్చాయి. అంటే టూ థౌజండ్ ఫైవ్లో చూసిన కిడ్స్ పెద్దవాళ్ళు అయ్యారు. టెలివిజన్లో చాలా చేంజెస్ వచ్చాయి. Japanese and other cartoon shows వచ్చాయి. ఆడియన్స్ ఇంటర్నెట్కి అలవాటు అయ్యారు. బెన్టెన్కి సూపర్ క్రేజ్ ఉన్నప్పుడే ఫోర్ లైవ్ యాక్షన్ మూవీస్ వచ్చాయి. అలాంటి Ben10 షోని ఎందుకు స్టాప్ చేయడము అని చెప్పి Cartoon Network and Man of Action Entertainment కలిసి Ben10 ఓల్డ్ ఎపిసోడ్స్ మళ్ళీ ఆడియన్స్కి ఇంట్రడ్యూస్ చేయాలని వన్ సిక్స్టీ ఎపిసోడ్స్ టెలికాస్ట్ చేశారు. ఇలా టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు టెలికాస్ట్ చేశారు. అప్పటికి ఆడియన్స్ నుంచి సరైన రెస్పాన్స్ లేక ఆ షోని అక్కడితో స్టాప్ చేసి స్టాప్ చేశారు. బెన్టెన్ని ప్రొడ్యూస్ చేస్తున్న cartoon నెట్వర్క్ ఛానల్ చెప్పినట్టు టూ థౌజండ్ ఫైవ్లో చూసిన ఆడియన్స్ పెద్దవాళ్ళు అయ్యారు అండ్ యూజర్స్ అంతా ఇంటర్నెట్కి అలవాటు పడ్డారు. ఈ వీడియోలో నైంటీస్ అండ్ టూ థౌజండ్ కిడ్స్కి బెన్టెన్ని మళ్ళీ ఇంకోసారి పరిచయం చేసినట్టు అనిపించి ఉంటే ఒక్క లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ Ben10 ఫ్యాన్స్ అందరికీ షేర్ చేయండి. Please do subscribe to Thoughts of Thinkers. This is Chintu signing off.